DialogueKing సాయి కుమార్ ఇండస్ట్రీలోకి వచ్చి యాభై ఏళ్లు గడిచిన సంగతి తెలిసిందే. నటుడిగా కెరీర్ ప్రారంభించి యాభై ఏళ్లు గడిచిన వరుసగా సక్సెస్ఫుల్ ప్రాజెక్టులతో సాయి కుమార్ దూసుకుపోతున్నారు. కమిటీ కుర్రోళ్ళు, సరిపోదా శనివారం, లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం, కోర్టు అంటూ ఇలా ఎన్నెన్నో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించి మెప్పిస్తున్నారు. అలాంటి సాయి కుమార్ను పూణేలోని ప్రముఖ ఆంధ్ర సంఘం ఘనంగా సత్కరించింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పూణేలో పెట్టిన ఈ ఆంధ్ర సంఘం ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. అంతటి ప్రముఖ సంస్థ సాయి కుమార్ గారిని ఉగాది సందర్భంగా సత్కరించింది. యాభై ఏళ్లుగా కళామ తల్లికి సేవలు అందిస్తున్న సాయి కుమార్ గారిని ఆయన సతీమణి సురేఖ గారిని సత్కరించారు. అంతేకాకుండా సాయి కుమార్ గారిని అభినయ వాచస్పతి అనే అవార్డుతో సన్మానించారు. ఆంధ్ర సంఘం లాంటి సంస్థ తనను ఇలా సత్కరించడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ క్షణాలను ఎప్పటికీ మరిచిపోలేను అని సాయి కుమార్ అన్నారు. సాయి కుమార్ ప్రస్తుతం కన్నడ, తెలుగు, తమిళ్ భాషల్లో ప్రాజెక్టులు చేస్తూ బిజీగా ఉన్నారు. సాయి దుర్గతేజ్ సంబరాల ఏటిగట్టు, Allari Naresh twelve A railway colony, Naga Shaurya bad boy Karthik వంటి క్రేజీ సినిమాల్లో నటిస్తున్నారు. సత్య సన్ ఆఫ్ హరిశ్చంద్ర, చౌకీదార్ అని కన్నడలో, డీజిల్ అని తమిళంలో సినిమాలు చేస్తున్నారు. కన్యాశుల్కం, మైసభ అనే వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. ఇక సాయి కుమార్ తనయుడు ఆది సాయి కుమార్ సైతం ప్రస్తుతం సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్, శంబాల అని పలు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు.